Hi friends, welcome to Science Park for exams. నేను మీ స్వప్న. ఈరోజు మనం ఈ వీడియోలో సూక్ష్మజీవశాస్త్రం నుంచి కొన్ని practice bits చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మనకు ఉపయోగపడే చాలా మంచి practice bits ఉన్నాయి. ఫస్ట్ క్వశ్చన్, గంధపు చెట్టు కంకి తెగులుకు కారణం? ఆప్షన్ వన్ వైరస్లు, ఆప్షన్ టూ బ్యాక్టీరియాలు, option three mycoplasma, option four శిలీంధ్రాలు. The answer is వైరస్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్కియా బ్యాక్టీరియా యొక్క విశిష్ట లక్షణం మరియు కవచరహిత బ్యాక్టీరియా. ఆప్షన్ వన్ కణకవచంలో పెప్టిడోగ్లైకాన్స్ ఉండవు. ఆప్షన్ టూ జీనోఫోర్స్ స్వభావంలో తేడా ఉంటుంది. ఆప్షన్ త్రీ గ్రామ్ నెగిటివ్ లక్షణాన్ని చూపును. ఆప్షన్ ఫోర్ అది సాధారణ బ్యాక్టీరియాను పోలి ఉంటుంది. The answer is one కణకవచంలో పెప్టిడోగ్లైకాన్స్ ఉండవు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాధికారక సూక్ష్మజీవిని నిర్ధారించేందుకు తప్పనిసరిగా పాటించవలసిన ప్రమాణాలను రూపొందించినది? Option one Louis Pasteur, option two Robert Koch Robert Koch అండి, కాక్ అని పడింది. Next next option Leeuwenhoek, four Francesco Redi. The answer is Louis Pasteur. Next question, మృత్తికాంతర సూక్ష్మజీవశాస్త్ర అభివృద్ధికి పునాదులు వేసిన శాస్త్రవేత్త dash. Answer Winogradsky. Next question, bacteria కణకవచ పదార్థాల మధ్య గల బంధాలు. Option one beta one four glycosidic బంధం, ఆప్షన్ టూ పెప్టైడ్ బంధం, option three beta one three glycosidic బంధం, ఆప్షన్ ఫోర్ హైడ్రోజన్ బంధం. The answer is beta one four glycosidic బంధం. Next question, N H three plus one half O two gives rise to N O two minus plus H two O plus H plus శక్తి పై రసాయన చర్యలో పాల్గొనే bacteria. Option one Nitrobacter, option two Azotobacter, option three Nitrosomonas, option four అమోనీకరణ bacteria. The answer is Nitrosomonas. Next question, ఆతిథేయిలో లక్షణాలను వ్యక్తపరచని virus. Option one latent virus, option two herpes virus, option three polio virus, option four lytic virus. The answer is latent virus.
Next question, Charles tulip పుష్పాలలో మొట్టమొదట ఆకర్షణ పత్రాలలో పుష్పవర్ణన చీలినట్లుగా గమనించాడు. అయితే ఆ వ్యాధి కారకం? I repeat, Charles tulip పుష్పాలలో మొట్టమొదట ఆకర్షణ పత్రాలలో పుష్పవర్ణన చీలినట్లుగా గమనించాడు. అయితే ఆ వ్యాధి కారకం? Option one virus, option two mycoplasma, option three nematode, option four bacteria. The answer is virus. Next question, polio వైరస్లో జన్యు పదార్థం? ఆప్షన్ వన్ ఏకపట్టి డిఎన్ఏ, ఆప్షన్ టూ రెండు పట్టీల ఆర్ఎన్ఏ, ఆప్షన్ త్రీ ఏకపట్టి ఆర్ఎన్ఏ, ఆప్షన్ ఫోర్ రెండు పట్టీల డిఎన్ఏ. The answer is ఏకపట్టి RNA. Next question, protein కవచం క్యాప్సిడ్ లేని ఏకపట్టి ఆర్ఎన్ఏను కలిగి ఉన్న వ్యాధి జనకాలను డాష్ అంటారు. హింట్ ఏంటంటే నగ్న R N A. Option one virions, option two విరియాయిడ్లు, option three ప్రియాన్లు, option four virus రేణువులు. The answer is విరియాయిడ్లు. Next question, ఈ క్రింది వానిలో ద్విసౌష్ఠవాన్ని చూపించును. Option one vaccinia virus, option two adenovirus, option three T M V, option four bacteriophage. The answer is adenovirus. Next question, ఒక తెగ అంతకు ముందు లేని గుణాన్ని డిఎన్ఏ ద్వారా సముపార్జించుకునే ప్రక్రియను డాష్ అంటారు. ఆప్షన్ వన్ జన్యువహనం, ఆప్షన్ టూ జన్యు పరివర్తనం, ఆప్షన్ త్రీ సంయుగ్మం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. The answer is జన్యు పరివర్తనం. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాక్టీరియా ప్లియోమార్ఫిజం దీనిని తెలియజేస్తుంది. ఆప్షన్ వన్ తరచూ ఉత్పరివర్తనాలకు లోనవుతాయి. ఆప్షన్ టూ తరచూ డిఎన్ఏ స్వభావం మారును. ఆప్షన్ త్రీ తరచూ స్వభావాన్ని మార్చుకుంటాయి. ఆప్షన్ ఫోర్ తరచూ తమ ఆకృతిని మార్చుకుంటాయి. The answer is four తరచూ తమ ఆకృతిని మార్చుకుంటాయి.
Next question, mad cow వ్యాధి కారకము? Option one viroid, option two virion, option three prion, option four bacteriophage. The answer is prion. Next question, వైరస్లను గూర్చి తప్పుగా ప్రవచించిన వాక్యం? ఆప్షన్ వన్ వాటికి స్వంత జీవక్రియలు లేవు. ఆప్షన్ టూ సూక్ష్మజీవ నాశకాలను లొంగవు. ఆప్షన్ త్రీ కణ నిర్మాణం ఉండదు. ఆప్షన్ ఫోర్ డిఎన్ఏ ఆర్ఎన్ఏ ఉంటాయి. The answer is four D N A R N A ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాక్టీరియా ఉప్పు కలిపి ఉన్న పచ్చళ్ళలో పెరగదు కారణం? ఆప్షన్ వన్ పచ్చడిపై అది ప్రత్యుత్పత్తి జరుపలేదు. ఆప్షన్ టూ బ్యాక్టీరియాకు కావలసిన పోషకాలు ఉండవు. ఆప్షన్ త్రీ బ్యాక్టీరియా కణాలు కోశికా ద్రవ్య సంకోచం చెందును. ఆప్షన్ ఫోర్ బ్యాక్టీరియాకు సరిపోను సూర్యరశ్మి లభించదు. The answer is three bacteria కణాలు కోశికా ద్రవ్య సంకోచం చెందును. నెక్స్ట్ క్వశ్చన్, డిలోవిబ్రియా అనే బ్యాక్టీరియం? ఆప్షన్ వన్ స్వయం పోషకం, టూ పరాన్నజీవి, త్రీ పూతికాహారి, ఫోర్ సహజీవి. The answer is పరాన్నజీవి. నెక్స్ట్ క్వశ్చన్, మానవునిలో కలరా కలిగించే బ్యాక్టీరియా ఆకృతి? ఆప్షన్ వన్ దండాకారం, టూ గోళాకారం, three cork screw, four comma. The answer is four comma. Next question, వైరస్లను కంటాజియన్ వైవం ఫ్లూయిడమ్ అని వర్ణించినది? Option one Beijerinck, option two Ivanovsky, option three Baden and Pieri, option four Schlesinger. The answer is Beijerinck. Next question, bacteria అభిరంజకం dash? Crystal violet. Next question, bacteria ఫేజ్లను కనుగొన్నది? Answer is Stewart. Next question, ఈ క్రింది వానిని జతపరచండి.
List one A vinegar, B lactic ఆమ్లం, C transduction, D transformation. List two Lactobacillus, D Diplococcus, three Salmonella, four Acetobacter. Option one four one two three, option two one four three two, option three four one three two, option four one four two three. The answer is three four one three two. Next question, ఈ క్రింది వారిని జతపరచండి. List one Chloromycin, B streptomycin, C Terramycin, D tetracycline. List టూలో option one Streptoglyceus, two Streptoaureofaciens, three Streptovenezuelae, four Streptopneumonas. Option చూడండి. ఫస్ట్ది A B C D. Option one three one four two, option two three one two four, option three one three four two, option four one three two four. The answer is one three one four two. Next question, ఈ క్రింది వారిని జతపరచండి. లిస్ట్ వన్ ఏ గడ్డి జాతుల్లో క్రౌన్ గాల్స్, బి చెరుకు కొరడా తెగులు, సి పొగాకు విల్డ్, ఫోర్ వరి బ్లైట్ తెగులు. List two one Agrobacteria, two Pseudomonas solanacearum, three Xanthomonas vasculorum, four Xanthomonas oryzae. Option one one three four two, option two two four one three, option three three one two four, option four one three two four. The answer is four one three two four. List two one Agrobacteria, two Pseudomonas solanacearum, three Xanthomonas vasculorum, four Xanthomonas oryzae. Option one one three four two, option two two four one three, option three three one two four, option four one three two four. The answer is four one three two four. Next question. Next question. ఈ క్రింది వారిని జతపరచండి. నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్రింది వారిని జతపరచండి. లిస్ట్ వన్ ఏ అంతసిద్ధ బీజాలు, B conidia, C myxospores, D కోరకీభవనం. List two option one Myxococcus, two yeast, three Bacillus, four Streptomycin. Option one three four one two, option two three four two one, option three four three one two, option four four three two one. The answer is one three four one two. Next question. ఈ క్రింది వారిని జతపరచండి. List one A Nitrobacter, B Azotobacter, C Clostridium, D Desulfovibrio. List two స్వేచ్ఛా బ్యాక్టీరియా, టూ రసాయన సంశ్లేషణ బ్యాక్టీరియా, త్రీ నత్రీకరణ బ్యాక్టీరియా, ఫోర్ అవాయు bacteria. Option one one three four two, option two four two three one, option three three one two four, option four three one four two. The answer is four three one four two. Next question. ఈ క్రింది వారిని జతపరచండి. Option A Waksman, B Louis Pasteur, C W Fleming, D Edward Jenner. List two A penicillin, two మశూచి వ్యాక్సిన్, త్రీ క్రిమి సిద్ధాంతం, four streptomycin. Options one three four two one, two four three one two, three one two three four, four one two four three. The answer is four three one two. Next question. బ్యాక్టీరియాలో ఎలక్ట్రాన్ రవాణా జరిగే స్థలం. ఆప్షన్ వన్ కణత్వచం, టూ కణద్రవ్యం, three mitochondria, four seventy S ribosome. The answer is one కణత్వచం. Next question.
ఒకే మాతృక నుండి ఏర్పడిన జన్యుపరంగా సమానమైన బ్యాక్టీరియా సమూహం. Option one genome, two clone, three జాగ్లియా, four శుద్ధ వంశం. The answer is clone. Next question, జైమోఫేజులు వీటిపై దాడి చేయును. Option one fungi, two yeast, three bacteria, four నీలి ఆకుపచ్చ శైవలాలు. The answer is two yeast. Okay friends, ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.